హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ యొక్క ఆగస్టు నెల జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అయితే రావటం జరిగింది. మరి పక్కాగా ఈరోజు జీతాలు, పెన్షన్లు వీరి అకౌంట్లో జమ అవుతాయని తాజా సమాచారం అయితే అందింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనము జీతాల పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే నిన్న ఈవినింగ్ నుంచి బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయన్నమాట. నిన్న ఈవినింగ్ 6 o'clock, 9 o'clock, అలాగే ఈరోజు ఉదయం కూడా ఈ యొక్క బిల్లుల స్టేటస్ అనేది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్గానే ఉండేది. సో మధ్యాహ్నం 12, 1 గంట తర్వాత కూడా ఏదైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో బిల్లులన్నీ కూడా దాదాపుగా ఒక్కసారిగా మధ్యాహ్నం 1 గంట తర్వాత 1 PM తర్వాత బిల్లులలో అయితే భారీ కదలిక రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏ ఏ బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళాయి అనేది తెలుసుకుందాము. సో కంబదూల్, అనంతపురం జిల్లా కంబదూల్ పరిధిలో బిల్లు అయితే ఈ కుబేర్లో ఉన్నాయండి. ఈ యొక్క ఎస్టీఓ పరిధిలో ఎవరైనా ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. సమయం 12:24 అయితే ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరొక బిల్లు నెంబర్ 14112525. ఈ యొక్క బిల్లు కూడా మనకు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా in process for payment disbursement through RBI e Kuber అని అయితే రావడం జరిగింది 1:30 మధ్యాహ్నం. మరొక బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా in process for payment disbursement through RBI e Kuber అని అయితే ఉంది. సో 1:31 నిమిషాలకండి. తర్వాత ఇక్కడ బిల్స్ అయితే చూడొచ్చు. బిల్ నెంబరు 1318750 ఆర్బీఐ ఈ కుబేర్ అయితే ఉంది. అంటే మనకు 1:36కి, అంటే ఇక్కడ నుంచి మనకు బిల్లులు భారీ స్థాయిలో ఒకటి తర్వాత బిల్లులు అయితే భారీ స్థాయిలో ఆర్బీఐ నుంచి ఈ Kuber waiting for fund clearance stage నుంచి ఈ కుబేర్కి చేరుకున్నాయి. సో బిల్లులు ఈ కుబేర్కు చేరుకున్నాయంటే దాని అర్థం ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఆర్బీఐకి నిధులు పంపింది అని అర్థం అన్నమాట. సో ఆర్బీఐ వాటన్నిటిని ప్రాసెస్ చేసి ఈ కుబేర్ స్టేజ్కి అయితే పంపించింది. సో ఈ కుబేర్ స్టేజ్ నుంచి మనకు ఇవన్నీ కూడా బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం జరుగుతుంది. బ్యాచ్ నెంబర్ అనేది చివరి దశ. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన తర్వాత మనకు గంట లేదా 2 గంటల్లో జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. మరి ఈ యొక్క ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళినటువంటి బిల్లులు బ్యాచ్ నెంబర్ ఎప్పుడు అలాట్ అవుతాయంటే టుడే ఈవినింగ్ వరకు అలాట్ అవుతాయండి బ్యాచ్ నెంబర్స్. శాలరీస్ అయితే టుడే నైట్ లోపల జమ అవుతాయి అనేది అప్డేట్. సో మరిన్ని బిల్లులు అయితే చెక్ చేయడం జరిగింది. ఈ మేరకు సమాచారం చూడొచ్చు. స్టేటస్ వచ్చేసి ఈ కుబేర్ ఈ కుబేర్ అని అయితే రావటం జరిగింది. సో బిల్ నెంబర్ చూడొచ్చు, 1349599. ఇది కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళింది. తర్వాత బిల్లు కూడా ఈ యొక్క జీతాల బిల్లులో మొదలైన కదలిక ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకుంటున్నాయి ఆగస్టు బిల్లులు అని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని పెన్షనర్లకు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అండి. పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారికి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏమిటి అనే విషయాలను చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా green channel, waiting for fund clearance అంటే ఏమిటి, ఈ కుబేర్, బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ వంటి పదాలకు పెన్షనర్లకు అయితే అర్థం కావటం లేదు. వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. పెన్షన్ బిల్లులు ప్రాసెస్ ఎలా జరుగుతుంది? ముఖ్యంగా సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయాల్లో సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ బిల్లులు కొన్ని దశల ద్వారా వెళ్తాయి. వాటి వివరాలు ఇక్కడ చూడొచ్చు. మొదటి దశలో బిల్లు సమర్పణ మరియు ఆమోదము. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లులను సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎలాంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని అయితే చూపిస్తారు. అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలోనే ఉంది అని అర్థము. రెండవ స్టేజ్లో గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance. Bill ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అర్థము. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తుందని అయితే అర్థము. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత ఆ బిల్లులను తదుపరి దశకు చేరుకుంటాయి. సో తదుపరి దశ ఈ కుబేర్ అనమాట. అంటే ఆర్బీఐకు రాష్ట్ర ప్రభుత్వం 1 గంట 1 PM ఆ టైంకి ఈ యొక్క బిల్లులకు సంబంధించిన అమౌంట్ను ఆర్బీఐకి పంపినట్టు సమాచారం. కాబట్టి ఒక్కసారిగా బిల్లులన్నీ waiting for fund clearance stage నుంచి ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. గ్రీన్ ఛానల్ నుంచి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐకు చేరుకున్నాయని అర్థము. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైనటువంటి నగదును ఆర్బీఐకి పంపిందని సమాచారం. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. ఇక చిట్ట చివరి స్టేజ్ అండి, ఫైనల్ దశ, నాలుగో దశ. ఇది బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడము. ఈ కుబేర్ తర్వాత వచ్చే దశని బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటాము.
సో బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే మీ యొక్క పెన్షన్ను మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉందని అర్థము. సో బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుంచి 3 గంటల లోపు పెన్షన్ అయితే ఖాతాలో జమ అవుతుంది. సో మనకు 1 తర్వాత బిల్లులలో కదలిక వచ్చింది కాబట్టి మనకి ఇంచుమించు 5 PM వరకు దాదాపుగా అన్నిటికీ బ్యాచ్ నెంబర్స్ అయితే నమోదయ్యే అవకాశం ఉంది. సో అటువంటి బిల్లులన్నీ కూడా ఈవినింగ్ 6 లేదా 6 to 7 PM వరకు జమ అవుతాయని అర్థము. ముఖ్య గమనిక, పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. సో కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లోనే పూర్తయితే మరి కొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్స్ ఓపికగా ఉండాలని మనవి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ ఆశలు చిగురుస్తున్న ఉద్యోగ పెన్షనర్లు. అయితే సెప్టెంబర్ 2వ తేదీ రేపు జరగనున్నటువంటి బాండ్ల వేలంలో 5,000 కోట్ల రుణాన్ని ప్రభుత్వం అయితే సేకరించడానికి ఇంటెంట్ పెట్టిందనమాట. ఈ రుణ సేకరణ వరుసగా 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 11 మరియు 12 సంవత్సరాల్లో కాలపరిమితితో తిరిగి చెల్లించే విధంగా అయితే రుణం తీసుకోనుందనమాట. ఈ రుణం మొత్తం అదే రోజు సాయంత్రం, అంటే రేపటి రోజు సాయంత్రం ఈవినింగ్ వరకు రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశం ఉంది. సో ఈ మేరకు ఆర్బీఐ విడుదల చేసినటువంటి ఉత్తర్వులు అండి ఇది. So RBI auction of state government securities date అయితే చూడొచ్చు. ఇక్కడ states the following state governments have offered to sell stock by the way of auction for an aggregate amount of 31,650 crores face value. So ఏపీకి గాను టోటల్గా 5,000 కోట్ల రూపాయలండి. సో మొదటి 1000 కోట్లను 8 సంవత్సరాల్లో, మరొక 1000 కోట్లను 9 సంవత్సరాల్లో, మరొక 1500 కోట్లను 11 సంవత్సరాల్లో, మరొక 1500 కోట్లను 12 సంవత్సరాల్లో తిరిగి చెల్లించే విధంగా అయితే ఈ రుణం సేకరించనుంది. సో మొత్తానికి ఈరోజు రేపటి లోపల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అవుతాయనేది తాజా సమాచారం ఫ్రెండ్స్. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.